ఇంగ్లీష్లో బీఓవై బాయ్ అనేటువంటి వర్డ్ నుంచి ఏ విధంగా నిజంగా బాయ్ ఫేస్ను గీస్తున్నానో, డ్రాయింగ్ చేస్తున్నానో చూడండి. బిఓవై బిఓవై ముందుగా ఈ వర్డ్ను మనము రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఈ విధంగా బికి వైకి కింద ముందు డ్రాయింగ్ చేయాలి. ఈ విధంగా లైన్స్ కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ బికి వైకి పైన కూడా ఈ విధంగా కలపాలి. కలపడం ద్వారా ఒక క్యాప్ ఫేస్ వస్తుంది, క్యాప్ పెట్టుకున్నట్టుగా వస్తుంది. ఈ విధంగా చిన్న చిన్నగా డ్రాయింగ్ చేయడం ద్వారా బాయ్ ఫేస్ అనేది వస్తుంది. మీరు ఎప్పుడైనా కూడా ఈ విధంగా ప్రయత్నం చేసి ఉంటే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే ఈ చిన్న చిన్న అక్షరాల నుంచి లేదా వన్ టూ త్రీ లెటర్స్ నుంచి లేదా ఇంకా వేరే ఏ కారణంతోనైనా కూడా డ్రాయింగ్ చేయడానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇలాంటి ఆసక్తికరమైనటువంటి వీడియోలు నేను ముందు ముందు చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ను subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈ వీడియో మీరు చూసిన ప్రేక్షకులు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు ఇంట్లో ఈ విధంగా డ్రాయింగ్ చేస్తున్నారా లేదా మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయాలను కామెంట్ చేసి మన Sanathan ఛానల్ subscribe చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు పొందవచ్చును.